దేవుని యొక్క మహాకృప వలన మరొకసారి ఈ ఉదయ కాలమందు మిమ్మల్ని అందరినీ కూడా వాక్యం ద్వారా కలుసుకున్నట్టుకు ప్రభు నాకు అనుగ్రహించిన తరుణం బట్టి వందనం చెల్లిస్తున్నాం. దేవుడు ఈ క్లిష్ట పరిస్థితిలో మిమ్మల్ని అందరినీ కాపాడాలని మీ కొరకు మేము నిత్యము ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి అంశం ఏమనగా అపవాది క్రియలను జయించు విశ్వాసము. మన విశ్వాసం ఎట్లుండాలంటే అపవాది క్రియలను మనం జయించాలి. The victory of faith that overcomes evil plans. సైతానుడు అనేకమైన పన్నాగాలు పన్నుతాడు, అనేకమైన కుయుక్తులు చేస్తాడు, అనేకమైన పరిస్థితులను తారుమారు చేస్తాడు. ఇటువంటి దినాల్లో మనం ఉంటున్నాం కాబట్టి ఈ సైతాను క్రియల నుండి జయించేటువంటి విశ్వాసం దయచేయి ప్రభు అని మనం ప్రభును ప్రార్థన చేయాలి. మరి ఎఫెసీ రాసినటువంటి పత్రికలో సంఘము ఏ రీతిగా ఉండాలనో చాలా విశదంగా వివరించి ఉన్నాడు. నీ ఒక సంఘమే, నేనొక సంఘమే. నీ ప్రవర్తన నా ప్రవర్తన ఏ రీతిగా ఉండాలనో ఎఫెసీ రాసిన పత్రికలో చాలా విశదంగా వివరించి ఉన్నాడు. ఎఫెసీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో సంఘము క్రీస్తు శరీరమై ఉన్నది. The church is the body of Christ. మనమంతా కూడా ఆ సంఘములో అవయవములమై ఉంటున్నాం. రెండవ అధ్యాయంలో రాయబడిన మాటలు, సంఘం గురించి రాయబడిన మాటలు ఏమనగా, సంఘము క్రీస్తు యొక్క పరిశుద్ధ ఆలయము. The church is the temple of Christ. ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. పరిశుద్ధంగా మన శరీరము అనేటువంటి ఆలయము పరిశుద్ధంగా ఉండవలెను. మూడవది, మూడవ అధ్యాయంలో రాయబడింది, సంఘము క్రీస్తు మర్మమై ఉన్నది. The church is the mystery of Christ. మూడవ అధ్యాయము ఆరవ వచనము.
కాబట్టి మనమందరం కూడా సంఘం యొక్క బాధ్యత వచ్చేదంటే క్రీస్తు యొక్క మర్మాన్ని మనం తెలియజేయాలి. అదేమనగా అన్ని జనులకు సువార్తను ప్రకటించి వారిని కూడా రక్షణ అనుభవంలోకి మనం తీసుకురావలసిన వారమై ఉంటున్నాం. సంఘము అనగా క్రీస్తునందు నవీన స్వభావము, న్యూ మ్యాన్ ఆఫ్ క్రైస్ట్. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము. పాత విషయాలు గతించిపోయినాయి, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఐదవ అధ్యాయంలో సంఘమనగా వధువు సంఘము, వరుడు యేసు, వధువు సంఘము. మనమంతా కూడా వధువు సంఘంగా ఉన్నాం. వధువు సంఘము వరుని కొరకు మనం కనిపెట్టి ఉన్నాము. ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో మనమందరం కూడా పాల్గొనవలనని ప్రకటన గ్రంథములో రాయబడి ఉంది. The church is the bride of Christ. చివరిగా సంఘము ఆరవ అధ్యాయంలో క్రీస్తు సైనికుడు. దీని గురించి మనం ఆలోచన చేయాలి. The church is the soldier of Christ. మామూలుగా ఎలక్షన్లు జరిగేటప్పుడు ఈ రాజకీయ నాయకులు ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళు ఏమంటారంటే, మనమందరం కూడా ఒక సోల్జర్ వలె పనిచేసి ఈ ఎలక్షన్లో గెలవాలని వారు చెప్తుంటారు. మనమందరం కూడా ఒక soldier. We are all soldiers of Christ. సైనికుని యొక్క లక్షణం వచ్చేదంటే సర్వాంగ కవచమును ధరించుకుని ఉంటాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎఫెసీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తి గలవారగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. సోల్జర్, ఒక సైనికుడు సర్వాంగ కవచాన్ని మనం ధరించుకొనాలా, నడుముకు సత్యమని దట్టి కట్టుకోవాలా, రక్షణ అనేటువంటి మైమరును, నీతి అనేటువంటి మైమరును తొడు తొడుకునాలా. మూడవది సిద్ధ మనస్సును జోళ్ళు కలిగి ఉండాలా. రక్షణ అనేటువంటి శిరస్త్రాణము కలిగి ఉండవలెను. ఆత్మయను ఖడ్గము. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి అంశం వచ్చేదనగా ఎఫెసీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనము. ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి. విశ్వాసం అనేటువంటి డాలును ఎందుకు పట్టుకున్నాలంటే సైతానుడు వేసేటువంటి అగ్ని బాణములన్నీ కూడా ఆర్పివేయబడాలి. ఆ డాలు దేనికి సహాయపడుతుందంటే సైతాను విసిరివేసేటువంటి అగ్ని బాణములను అడ్డుకొనాలి. ఆ అగ్ని బాణములను అడ్డుకొని ఆర్పివేయాల. ఈరోజు ఈ డాళ్ళ గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. నువ్వు ఒక సైనికుడవే, నేనొక సైనికునే. సంఘం అనగా ప్రతి వ్యక్తి కూడా సైనికుడై ఉండవలెను. సైనికుడు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండవలెను. A soldier is ready to face any kind of situation. కాబట్టి ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. అపవాది తంత్రములను ఎదిరించుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలా, డాలు పట్టుకొని. ఈరోజు నేను నాలుగు రకములైన డాలు గురించి చెప్పాలని ఆశిస్తున్నాను. విశ్వాసం అనేటువంటి డాలు, రక్షణ అనేటువంటి డాలు, మూడవది సత్యం అనేటువంటి డాలు, నాలుగవది ప్రేమ అనేటువంటి డాలు. ప్రతి సైనికుడు కూడా ఈ డాలు పట్టుకొని సైతాను క్రియలను మనం లయపరచాల. సైతాను క్రియలను మనం జయించేటువంటి ఆ గొప్ప విశ్వాసం మనం కలిగి ఉండాల. ఈరోజు మనం నేర్చుకుందామండి. మొట్టమొదటిది విశ్వాసం అనేటువంటి డాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనము. ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకుని దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తివంతులగుదురు. దుష్టుని యొక్క అగ్ని బాణాలను ఆర్పివేయవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి మొట్టమొదటి అగ్ని బాణం వచ్చేదనగా డిప్రెషన్, విచారాన్ని కలిగిస్తాడు.
కృంగుదలను కలగజేస్తాడు. ఒక పనిలో ముందుకు సాగనీయకుండా విచారమును కలిగిస్తాడు, కృంగుదలను కలిగిస్తాడు. డిప్రెషన్, చాలా మంది డిప్రెషన్తో కృంగిపోతున్నారు, అనేకమైన సమస్యలతో కృంగి కుమిలిపోతున్నారు. అటువంటి పరిస్థితులలో విశ్వాసమనే డాల్ను పట్టుకొని మనం అడ్డగించినప్పుడు ప్రభువు మనకు అనుగ్రహించే ఆశీర్వాదం వచ్చేదంటే అగ్ని బాణాన్ని ఆర్పివేస్తాడు. ఎట్లా ఆర్పివేస్తాడు అనగా, విశ్వాసము నుండి, విచారము నుండి మనకు విడుదల కలగజేస్తాడు. ఇదంలో చాలా మంది చిన్న చిన్న సమస్యల్లో విచారపడుతున్నారు, చాలా మంది మరి కృంగిపోతున్నారు. అటువంటి పరిస్థితులలో మరి ఈ అగ్ని బాణాన్ని ఆర్పివేయుటకు దేవుడు మనకు ఒక డాలు అనుగ్రహించాడు. ఆ డాలు ఏమనగా విశ్వాసం అనేటువంటి డాలు. దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏమనగా, దేని విషయమై చింతించకుడు గాని ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన ద్వారా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకు మీ తలంపులకును కావలియుండును. రెండవ డాలు ఏదనగా మరి కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకునెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. ఈ రక్షణ కేడము. ఈ రెండవ డాలు ఏమనగా రక్షణ అనేటువంటి డాలు, the shield of salvation. ఈ యొక్క డాలు సైతాను ప్రతి ఒక్కడి కూడా మనకు ఒక అగ్ని పరీక్ష చేస్తాడు. అదేమనగా అపాయమును కలిగిస్తాడు. He always, the Satan will always keep us in danger. అపాయకరమైన పరిస్థితిలో ఉంటాడు. కానీ మన ప్రభు ఈ రక్షణ అనేటువంటి డాలు మనం అడ్డంగా ఉంచినప్పుడు, ఈ రక్షణ అనేటువంటి డాలు మనకేమి సహాయం చేయనంటే అపాయము నుండి కాపాడను.
గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. విశ్వాసం అనేటువంటి డాలు, రక్షణ అనేటువంటి డాలు. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూసినప్పుడు, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. ఈ డాలు వచ్చేదంటే this is the shield of truth. సత్యమును కేడమును డాలునై ఉన్నది. యోహాను రాసిన పత్రికలో క్లియర్గా చెప్పబడింది. ఆ సత్యం వచ్చేదంటే నీ వాక్యమే సత్యమై ఉన్నది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే పదిహేడవ వచనము, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. మూడవది సత్యమనేటువంటి డాలు. సైతానుడు ఎప్పుడు కూడా మనలో ఒక విషయాన్ని కలుగజేస్తాడు. అదేమనగా డౌట్, అనుమానము. అనుమానమును ఎప్పుడు కూడా సృష్టిస్తాడు. ఏ పనిని మనం పూనుకున్నా కూడా సైతాను యొక్క క్రియ ఏదంటే అనుమానమును సృష్టించును. కానీ ప్రభు ఈ డాలు వలన ప్రభు మనకు ఏం చేయనంటే ఈ అగ్ని బాణాన్ని ఆర్పివేయును, అనుమానము నుండి తొలగించును. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తాము. ఈరోజు అనుమానం మనం కలిగి ఉన్నామా? అనుమానం అనేది పెనుభూతమని మామూలు వాడుక భాషలో చెప్తుంటారు. తోమా డౌటింగ్ థామస్ అని పిలుస్తుంటారు. ఎందుకంటే ఆయన యేసుక్రీస్తు యొక్క గాయములో తన వేలు పెట్టి చూచేంత వరకు ఆయన నమ్మలే. యేసు ప్రభు వారు అన్నాడు, నీవు చూచి నమ్ముతున్నావు తోమా, చూడక నమ్మిన వారు ధన్యులు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నావు. మొదటిది విశ్వాసం అనేటువంటి డాలు, రక్షణ అనేటువంటి డాలు, సత్యం అనేటువంటి డాలు. నాలుగవది మరి కీర్తనలు ఐదో అధ్యాయము పన్నెండవ వచనంలో ఉన్నది, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసించుదురు. ప్రేమ అనేటువంటి డాలు.
సైతాను మనం కలిగించేటువంటి, మన మీద వేసేటువంటి అగ్ని బాణం వచ్చేదంటే డిసోబీడియన్స్, అవిధేయత. అవిధేయత అనేటువంటి ఈ అగ్ని బాణాన్ని ఆర్పివేయుటకు ప్రభు మనకు డాలు అనుగ్రహించాడు. ఆ యొక్క డాలు ఏంటంటే ప్రేమ అనేటువంటి డాలు. ఈ డాలు మన ఆత్మీయ జీవితంలో ఏం సహాయపడుతుందంటే, దేనికి సహాయపడుతుందంటే అవిధేయత నుండి మనల్ని తప్పించును. అవిధేయులుగా జీవించేటువంటి మనలను ఆయన విధేయులుగా మార్చును. నేను చాలాసార్లు చెప్తుంటాను నా వాక్యంలో, ఏ స్థలములో విధేయత ఉంటుందో ఆ స్థలములో దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. The place of obedience is the place of blessing. ఆయన చిత్తమునకు విధేయత, ఆయన వాక్యమునకు విధేయత, ఆయన విశ్వాసమునకు విధేయత, ఆయన పిలుపునకు విధేయత, ఆయన స్వరమునకు విధేయత. కాబట్టి ఈరోజు అపవాది క్రియల నుండి మనం జయించాలంటే, అలాంటి జయించేటువంటి విశ్వాసం కావాలంటే ప్రతి విశ్వాసి కూడా విశ్వాసం అనేటువంటి డాలు పట్టుకొని విచారము, కృంగుదల అనేటువంటి అగ్ని బాణము నుండి మనల్ని తొలగించి విచారము నుండి విడుదల కలుగజేయును. రక్షణ అనేటువంటి డాలు అపాయం అనేటువంటి అగ్ని బాణం నుండి మనల్ని తప్పించి అపాయం నుండి కాపాడును. అపాయమును తప్పించుటకు కావలసిన ఉపాయమును దయచేయును. మూడవది సత్యం అనేటువంటి డాలు. సైతాను వేసేటువంటి అగ్ని బాణము, అనుమానం అనేటువంటి అగ్ని బాణము నుండి మనలందరినీ కూడా అనుమానము నుండి తొలగించును, మనసులో నెమ్మది దయచేయును. నాలుగవది ప్రేమ అనేటువంటి డాలు అవిధేయత నుండి మనలందరినీ కూడా విధేయులుగా మార్చును. కాబట్టి ఈరోజు అపవాది తంత్రములను ఎదిరించుటకు ప్రభు మనకు శక్తినిస్తాడు. విశ్వాసం అనే డాలు, రక్షణ అనేటువంటి డాలు, సత్యం అనేటువంటి డాలు, ప్రేమ అనేటువంటి డాలు. అపవాది క్రియలను జయించుటకు దేవుడు విశ్వాసమును మనందరికీ దయచేయునుగాక. మనమందరం కూడా ఈ దినాల్లో క్లిష్ట పరిస్థితిలో ఉంటున్నాం, కరోనా దినంలో ఉంటున్నాం. ప్రభు మనకు జయం అనుగ్రహిస్తాడు. ఈ సైతాను క్రియల నుండి, అపవాది క్రియల నుండి దేవుని వాక్యంలో రాబడినటువంటి మాట వచ్చేదనగా, ఏ తెగులు నీ గుడారమును సమీపించదని సెలవిచ్చాడు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ప్రపంచమంతట కూడా ఇప్పుడు నాశనకరమైన తెగులు బయలుదేరి అనేకులు వారి జీవితం యొక్క ఆందోళనలో ఉంటున్నారు, ఎప్పుడు ఏమి జరుగుతుందని. తన బిడ్డలకు ఏమి జరగదు. ఈ డాళ్ళు పట్టుకొని మనం సైతాను ఎదిరించాలని ప్రభు కోరుతున్నాడు. అపవాది క్రియలను, అపవాది కుతంత్రములను జయించి జయించేటువంటి విశ్వాసము కొరకు మనం ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప్రభువా, ఈ రోజు నువ్వు అనుగ్రహించినటువంటి అమూల్యమైన వాక్యాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాం నాయన. అనేక సార్లు సైతానుడు మా మీద కుతంత్రములు చేసి అనేకమైనటువంటి పన్నాగములు పన్ని ప్రభువా మా మీద అగ్ని బాణాలు వేస్తున్నాడు ఆయన. అగ్ని బాణాలను ఆర్పివేయుటకు మీరు మాకు అనుగ్రహించిన విశ్వాసం అనే డాలు, రక్షణ అనేటువంటి డాలు, సత్యం అనేటువంటి డాలు, ప్రేమ అనేటువంటి డాలు మీరు మాకు దయచేసి మాకు విజయం అనుగ్రహించినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో వారందరూ కూడా గ్రహించి ప్రభువా సైతాను క్రియల నుండి సై లయపరిచి ఈ అగ్ని బాణములన్నింటినీ ఆర్పివేయటకు కావలసిన శక్తిని దయచేయమని యేసు పరిశుద్ధమైన నామున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమెన్.